బ్రాహ్మణ నిత్యానంద సత్రం కొ- కొనసాగుతుంది. ఆ సత్రం చిన్న కావడము, అక్కడ వచ్చే భక్తులు పెరగడము, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఎవరైతే మాడుగుల శర్మ గారు ఉన్నారో శర్మ గారు దీన్ని ఒక ప- పర్మనెంట్గా ఒక వ్యవస్థను తయారు చేయాలనే ఉద్దేశంతో ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక మహత్కార్యానికి శ్రీకారం చుట్టారు. అదే ఇప్పుడు మనం వచ్చాము. ఆ దానిలో భాగంగా ఇక్కడ రాబోయే రోజుల్లో, అతి కొద్ది రోజుల్లో, అంటే దాతలు ఎవరైనా సహకరించి ఉంటే అతి కొద్ది రోజుల్లో ఇది ఒక ఆ, కాళేశ్వర ముక్తేశ్వర ఆలయ ప్రాంగణకి చాలా దగ్గరలో అతిపెద్ద ఒక బ్రాహ్మణ సత్రము ఆశ్రమం కాబోతుంది. ఆలయాలు నిర్మించబోతున్నారు. కొత్త నిర్మించబోతున్న, కొత్తగా తయారు చేయబోతున్న ఈ ఆశ్రమం వివరాలను తెలుసుకుందాం. శర్మ గారు, ఇప్పుడు ఈ కొత్త దాంట్లో షిఫ్ట్ కావాలనుకుంటున్నారు కదా, ఇక్కడ ఇక్కడ ఏమేం చేయబోతున్నారు ఏంటి మేము?
ముఖ్యంగా మొన్నటి వరకు మనము శుభానంద బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రము పేరుతో నడిపించాము. ఏ క్షణం ఏ సమయం ఎంతమంది బ్రాహ్మణులు వచ్చినా ఒక సమయ నియమం అనేది లేకుండా ఎప్పుడు వచ్చినా కూడా లేదనకుండా కాదనకుండా అర్ధరాత్రి వచ్చినా మధ్యాహ్నం మూడు నాలుగింటికి వచ్చినా కూడా భోజనం పెట్టాము. అయితే రేపటి కాలంలో మనకు ఒక సొంత ఆశ్రమం ఉండాలి. అది కూడా నేను చేస్తున్న సుబ్రహ్మణ్య స్వామి అనుష్ఠానాన్ని ఇంకా పెంచుకుంటూ లోక కళ్యాణం కోసమని లోక కళ్యాణం కోసం ఓ పది మందికి, ముఖ్యంగా ఇప్పుడు రాహు కేతు కాలసర్ప దోషాలకు, కూజ రాహు కేతు దోషాలకు, వివాహ సంతాన సమస్యలతో ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. అలా కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవస్థానానికి చాలామంది వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది ఈ సర్పశాంతుల కోసం వస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం కాళేశ్వరంలో, తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలు చాలా విశేషంగా ఉంటాయి. మన తెలంగాణలో చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి ఇంతటి ప్రసిద్ధమైన క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలు విశేషంగా జరగాలన్న సంకల్పంతో నేను సుబ్రహ్మణ్య స్వామి వారి అనుష్ఠానంలో నేను సుబ్రహ్మణ్య స్వామి వారి అనుష్ఠానంలో ఉన్నాను. స్కందాశ్రమము పేరుతోని ఒక నూట ఎనిమిది జంట నాగులను ప్రతిష్టాపన చేయాలి. విశేషంగా ఆశ్లేష బలి పూజలు, సర్పశాంతులు చేయాలి. ఎంతోమందికి స్వామివారి పూజ ఫలాలు అందించాలి. అంతేకాకుండా నిన్నటి వరకు నడిచిన బ్రాహ్మణ సత్రంలో ఇవాళ స్కందాశ్రమము పేరుతోని వచ్చే ఎంతోమంది భక్తులకు, పేద భక్తులందరికీ కూడా భోజనం అందించాలి అన్న సంకల్పంతో మనకంటూ సొంత ఆశ్రమం ఉండాలని ఈ యొక్క ఆశ్రమాన్ని మనం బేరం చేయడం జరిగింది.